ఓం హంస హంసాయ విద్మహే కుమార హంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఓం హ్రీం ఓం Purana Parabhramane Shri గుణేశ్వరాయ నమో నమః. ఓం వాల్మీకి మహర్షినే నమః. ఓం వేదవ్యాస మహర్షినే నమో నమః. ఓం ఆదిశంకర భగవత్పాదనే నమో నమః. ఓం నమః శివాయ అండి. ఈరోజు మనము ఈ Purana Parabhramam అన్న అంశంలోని మనం ఈరోజు శివ పరివారంలోని అత్యంత ప్రాముఖ్యమైనటువంటి వాడు వీరభద్ర స్వామి గురించి మనం చెప్పుకుందాము. ఈ వీరభద్రుడు అత్యంత శక్తివంతమైనటువంటి మహాశక్తివంతమైనటువంటి దైవము. ఇలాంటి దైవము శివ జటాజూటం నుంచి ఉద్భవించి దక్షుణ్ణి సంహరణ చేసేసి అక్కడంతా కూడా ఈశ్వర శక్తి అంటే ఏమిటో చూపించి మహావీర శైవుడైన అలాంటి ఒక్క దేవుణ్ణి మనం పూజ చేయడం వల్ల, ఆ దేవుడి యొక్క మంత్రాన్ని చదువుకోవడం వల్ల, ఆ దేవుడి యొక్క గుడిలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం వల్ల మనకి శత్రు బాధలు తగ్గుతూ ఉంటాయి. అదేలా అంటే అది కూడా కాదు, ఆయన చుట్టూ కూడా పరివార గణం భూత ప్రేత పిశాచాదులు కూడా ఆయనకి సహకరిస్తాయి. ఆయన సహకరించాడంటే అవన్నీ సహకరిస్తాయి. అందువల్ల ఈ వీరభద్రుని భూతనాథుడు కూడా అంటూ ఉంటారు. మహా గొప్ప దేవుడిన, చక్కగా అద్భుతమైనటువంటి శక్తి సంపన్నం, మహాశివావతారం, శివాంశం, శివస్వరూపమే ఈ వీరభద్రుడు అంటూ ఉంటారు. అలాంటి వీరభద్రుణ్ణి చక్కగా మనము ఆయన మంత్రాలు, వీరభద్ర అష్టోత్తర నామాలు, శతనామాలు రకరకాలన్నీ ఉంటా ఉంటాయి. ఏమి లేదంటే ఓం వీరభద్రాయ నమో నమః అని చెప్పి సాయంకాలం కానీ, మార్నింగ్ కానీ, ప్రదోషకాలాల్లో కానీ ఆ వీరభద్రుడి యొక్క జపం కానీ చేసుకున్నప్పుడు అద్భుతమైనటువంటి ఫలాన్ని ప్రసాదించే స్వామి ఈయన. చక్కగా జటాజూటాలతోని మహా అద్భుతమైనటువంటి శక్తి స్వరూపము. ఎందుకంటే ఈ సృష్టిలోని ఒక్కొక్క ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క సొల్యూషన్, ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క ట్యాబ్లెట్ అన్నట్టుగానే మనకి ఏదైనా శత్రువులు, మనకి ఏదైనా ఇబ్బందులు ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు ఈ వీరభద్ర స్వామిని ధ్యానం చేసినప్పుడు, వీరభద్ర దర్శనం చేసుకున్నప్పుడు అవి కంట్రోల్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే దక్షుడు అహంకారంతో అనేక రకాలైనటువంటి శివుణ్ణి అవమానం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు దాక్షాయణి దగ్ధమైపోయిన తర్వాత నందీశ్వరుడు వచ్చి శంకరుడికి ఈ విషయాన్ని చెప్పిన వెంటనే శంకరుడు ప్రళయకాల రుద్రమూర్తి అయిపోయి ఆయన తాండవం చేసిన తర్వాత ఆయన జడలో ఉన్నటువంటి ఒక వెంట్రుక, ఒక జడలో ఉన్నటువంటి ఒక జడ తీసి కిందకి భూమిపైన కొట్టిన వెంటనే ఈయన ఆ దాంట్లోంచి ఉద్భవించిన అద్భుతమైనటువంటి శక్తి సంపన్నమైన దైవమే కాబట్టి అలాంటి దైవం వెళ్ళి చక్కగా అక్కడ అన్ని రకాలుగా యుద్ధం చేసి దక్షుడు అహంకారాన్ని అణిచి వాని తల తీసేసి ఆ అహంకార తత్వాన్ని తగ్గించి శివ భక్తిని నిలబెట్టినటువంటి మహానుభావుడు. అలాంటి దేవుణ్ణి మనం పూజ చేయడం వల్ల మనకి కూడా శుభం కలుగుతుంది, అద్భుతమైనటువంటి సంపదలు కలుగుతాయి. ఎంతో పరమ పావిత్రమైనటువంటి దైవము వీరభద్రేశ్వర స్వామి. ఓం నమో భగవతే వీరభద్రాయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.